వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయురాలు వైఎస్ షర్మిలక్క గారు ఈ రోజున మన తెలంగాణ గడ్డలో ఒక వినూత్నమైనటువంటి ఆలోచన విధానాన్ని ప్రజలను చైతన్యవంతులు చేయాలనే సంకల్పంతో ప్రజా సంక్షేమం కోసం ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ప్రజలను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తలపెట్టినటువంటి సంక్షేమ పథకాలు నిర్వీర్యమైనటువంటి కారణాల చేత షర్మిలక్క గారి కార్యాచరణ ప్రజల సంక్షేమం కోసం, ప్రజాభివృద్ధి కోసం, నిరుద్యోగుల కోసం, రైతన్నల కోసం, వృద్ధుల కోసం, వికలాంగుల కోసం, మహిళల కోసం, వితంతువుల కోసం, ప్రతి ఒక్కరి కోసం, చిన్న పిల్లలకి కూడా సైతం రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పథకాలు ఉపయోగపడే విధంగా వారి కార్యాచరణ, షర్మిలక్క గారి కార్యాచరణ మున్ముందు రాబోయే రోజుల్లో వినూత్నమైనటువంటి పథకాలతో, వినూత్నమైనటువంటి ఎజెండాతో మన తెలంగాణ రాష్ట్ర ప్రజలను వారికి చేరువయ్యే విధంగా పార్టీని పెట్టి వారి ప్రతి పథకాలు, వారి ఆలోచన విధానాన్ని, ప్రతి ఒక్క విషయాన్ని కూడా ప్రజా చైతన్యం కోసం వారు పనిచేస్తారని పూర్తి విశ్వాసంతో మన తెలంగాణ ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. అంతేకాకుండా ఇక్కడ మొదట్లో ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున జరిగినటువంటి షర్మిలక్క ఆత్మీయ సమ్మేళన సభ లోటస్ పాండ్ లో చూసిన తర్వాత అధికారంలో ఉన్న వారికి, అధికారంలో లేని వారికి, అధికారం కోసం ఆశపడే వారికి ఈ మాట అంటున్నానంటే లాగులు తడిచిపోయినాయి అనేది నేను నిజంగా చెప్తున్నా. గద్దెనెక్కినటువంటి, గద్దె మీద ఉన్నటువంటి కేసీఆర్ గారు నిరుద్యోగులు వారి యొక్క మృత్యు కలేబరాల పైన సింహాసనం వేసుకొని ఈ రోజున కూర్చున్నటువంటి కేసీఆర్ గారు వారి కూసాలు కదిలిపోయినాయని చెప్పడానికి నేను గర్విస్తున్నాను. అంతేకాకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా షర్మిలక్కకు వస్తున్నటువంటి స్పందన విశేషమైనటువంటి స్పందన, అది మాటల్లో చెప్పలేనిది, మాటల్లో చెప్పరానిది. ఎందుకంటే చిన్న చితక పెద్ద ధనిక పేద అనే తారతమ్య భేదాలు, కుల మత వర్గ విచక్షణ లేకుండా గిరిజనులు, దళితులు, మైనారిటీ సోదరులు ప్రతి ఒక్కరూ, బీసీ సంఘాలు, ప్రతి సంఘాలు కూడా వారికి విశేషమైనటువంటి స్పందన అందిస్తూ, అంతేకాకుండా వారికి వెనువెంట ఉంటామనంటూ నాకున్న స్థాయిలో కూడా వివిధ రకాలైనటువంటి సంఘాల నాయకులు, మహిళా నాయకులు సైతం మంచి మంచి లీడింగ్ పొజిషన్ లో ఉన్నటువంటి వారైనా, టీజేఎస్ లో పనిచేసినటువంటి మహిళా నాయకురాలు కూడా ఇక్కడ అక్క అక్కగారి ఆహ్వానం ఎప్పుడు పిలిపిస్తే వద్దామా అని చూస్తున్నారు. ఈ రోజున ఒక నేను ఒక న్యూస్ చూశాను. ఈ షర్మిలక్క గారు స్థాపించేటువంటి పార్టీ ప్రజా సంక్షేమం కోసం ప్రశ్నించే గొంతుకై ప్రజల వద్దకు వస్తున్నటువంటి షర్మిలక్క మామూలు వ్యక్తి కాదు, మామూలు మహిళ కాదు, ఒక శివంగి.
శివంగిలా వస్తున్న శివంగి షర్మిలక్క గారి వెనక ఒక అడుగు వెనక వేసింది అంటే భయపడి కాదు అనేది గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళకి, అధికారం కోసం చూసే వారికి చెప్తున్న, సింహం ఒక అడుగు వెనక వేసిందంటే తన పంజా విసరడానికి మాత్రమే అని తెలియజేస్తున్నా. ఇంకో విషయం, ఇందిరా పార్క్ లో జరిగినటువంటి చిన్న సంఘటన గురించి కొంతమంది ట్రోల్ చేస్తున్నటువంటి మహానుభావులు, మేధావులు, వారికి నేను పర్సనల్ గా చెప్తున్నటువంటి విన్నపం, అన్నలారా, మీరు ట్రోల్ చేసేది ప్రజలను చైతన్యవంతం చేసే విధంగా ఉండాలి తప్ప ఎదుటి వారిని కించపరిచే విధంగా ఉండొద్దని సవినయంగా మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నాను. అంతేకాకుండా ఇంకో విషయం చెప్పాలంటే, అక్కడ జరిగినటువంటి లోపం ఆర్గనైజేషన్ కొంచెం వేరే వాళ్ళకి అప్పచెప్పడం వల్ల, మన మన వాళ్ళు అక్కడ లేకపోవడం వల్ల ఆ చిన్న పొరపాటు జరిగింది. అంతేకాని ప్రత్యక్షంగా మన వాళ్ళు ఎంటర్ అయితే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఖమ్మం సభ దానికి నిదర్శనం. ఖమ్మం సభలో అక్కడ కిక్కిరిసిపోయినటువంటి ఆ జన సందోహాన్ని చూసినప్పుడు సముద్రం వలె అనిపించినటువంటి నా ఊహాగానం. నేను గత పన్నెండు సంవత్సరాలుగా వైఎస్ కుటుంబానికి, వైఎస్ రాజారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి మేము తండు భాస్కర్ గారు, ఎజాజ్ గారు, మా మిత్రులు మీసాల ప్రసాద్, మిగిలిన వారు మా మిత్ర బృందం చాలా మంది ఉన్నారు. అక్క, వైఎస్ కుటుంబానికి మేము అన్యదా కర్మన ప్రతి ఒక్కరూ మేము ఒబీడియంట్ గా మీకు మీరు చేసేటువంటి ప్రతి పనిలో మేము ఉంటామని హానెస్ట్ గా, హార్ట్ఫుల్ గా మీకు తెలియజేస్తున్నాం. అక్క, ప్రతి ఒక్కరం వైఎస్ రాజశేఖర రెడ్డి గారన్నా, వైఎస్ కుటుంబం అన్నా మాకు ఎనలేని ప్రేమ, ఆప్యాయతలు, అభిమానం మా నర నరాల్లో జీర్ణిపోయింది జీర్ణించుకుపోయింది అనడానికి ఉదాహరణ. నేను చాలా I'm the most talented person in the political background కానివ్వండి, పొలిటికల్ గురించి కానివ్వండి, నేను చాలా ఉంది. అక్క మీద అభిమానం కొద్దీ ఒకే గంటలో ఒక పాట రాసి ఆ పాటని పదిహేను రోజులు పట్టింది నేను దాన్ని పేరు చేయడానికి. ఆ పాట ప్రజా సంక్షేమం కోసం అక్క ఏ విధంగా వస్తుంది అనేది మేము రాశాం. అంటే నర నరాల్లో జీర్ణించుకుపోయింది వైఎస్ ఫ్యామిలీ మీద ఉన్న అభిమానం. మనము కొట్టేటువంటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి అన్నలారా, మీరందరూ నాకంటే పెద్దవారు, మీకు నేను అప్పీల్ చేసేది ఒకటే, ఎదుటి వారిని మనము ఎవరు మాట్లాడినా మన కరతాల ధ్వని, కళాకారుడు పాట పాడినప్పుడు మీరిచ్చేటువంటి కళా కరతాల ధ్వని సప్పుడు వింటే ప్రగతి భవన్లో ఉన్నటువంటి వారికి పూసాలు కదిలి షివరింగ్ మొదలై బీపీ టాబ్లెట్ వేసుకోవాలి. అది ఒకసారి మీ గొంతుతోటి షర్మిలక్క నాయకత్వాన్ని ఎలా అంటారు ఒకసారి చూస్తా ప్లీజ్. వదిలేని షర్మిలక్క నాయకత్వం, అబ్బబ్బబ్బబ్బబ్బ సూపర్. మళ్ళీ గట్టిగా వదిలేని షర్మిలక్క నాయకత్వం, వదిలేని షర్మిలక్క నాయకత్వం, వదిలేని షర్మిలక్క నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. అక్క అక్క ఒక విషయం ఏంటంటే, గతంలో చేసినటువంటి పాదయాత్ర, పరామర్శ యాత్ర ఒక మహిళ అయినా కూడా ఒక శక్తిలా, ఒక ఆది పరాశక్తిలా మూడు వేల నూట పన్నెండు కిలోమీటర్లు నడిచినటువంటి చరిత్ర కలిగిన షర్మిలక్కకి ఒకసారి షర్మిలక్క గారు మూడు వేల నూట రెండు నూట పన్నెండు కిలోమీటర్లు నడిచిందంటే అది ఆషామాషి విషయం కాదు. ఈ రోజున ఏ ఒక్క నాయకురాలు కానివ్వండి, ఎక్కడ కూడా పాదయాత్ర చేసినటువంటి, పరామర్శ యాత్ర చేసినటువంటి దాఖలాలు లేవు. ఇంకొక విషయం ఇదే సందర్భంగా, ఈ వేదిక సందర్భంగా మీకు చెప్పేటువంటి విషయం ఏంటంటే, గత గడిచినటువంటి ఏడు సంవత్సరాల కాలంలో ఇప్పుడు అధికారంలో ఉన్న వారికి వ్యతిరేకంగా గాంధీ ఇందిరా చౌక్ దగ్గర, ధర్నా చౌక్ దగ్గర ఏ ఒక్కరు కూడా నిరాహార దీక్ష చేసిన దాఖలాలు లేవు. ఆ దాఖలాల్ని రికార్డు బ్రేక్ చేసినట్టు ఘనత కూడా షర్మిలక్కకే దక్కింది. ఒక్కసారి ఆలోచన చేయండి తెలంగాణ రాష్ట్ర అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా, తమ్ముళ్ళారా, అన్నలారా, ఈ రోజున ఏ ఈ రోజు చేసేటువంటి నిరుద్యోగ దీక్ష అక్కగారి వాళ్ళ కొడుకుల కోసము, అక్కగారి కూతురు కోసం కాదు, తెలంగాణ రాష్ట్రంలో చదువుకొని నిరుద్యోగాన్ని అనుభవిస్తున్నటువంటి నిరుద్యోగుల కోసం చేస్తున్నటువంటి దీక్ష. దీనికి ఈ అధిక ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు సిగ్గు తెచ్చుకోవాల్సినటువంటి పని. నా పేరు గంగాధర్, గుర్తుపెట్టుకోండి, ఖబర్దార్ కేసీఆర్. జై షర్మిలక్క, వర్ధిల్లాలి షర్మిలక్క నాయకత్వం. Thank you, thank you so much.